నమస్తే, welcome to metro Udayam news. Hyderabad నగరం గచ్చిబౌలి డివిజన్ పరిధిలో సాయి ఐశ్వర్య కాలనీ యందు సాయిబాబా ఆలయం ముందు ఘనముగా గురు పౌర్ణమి వేడుకలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ కమిటీ సభ్యులు ముఖ్య అతిథిగా పాల్గొన్న కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి వారికి శాలువాతో సన్మానించారు. రంగారెడ్డి జిల్లా సంయుక్త కార్యదర్శి రవీందర్ రెడ్డి మరియు ఏఐసిసి నేషనల్ కోఆర్డినేటర్ నంది మండలం వేణుగోపాల్ రాజు కార్యక్రమంలో పాల్గొన్నారు. చైర్మన్ వెంకట నరసింహమూర్తి మరియు కమిటీ సభ్యులు శాలువాతో సన్మానించారు. ఈ గురు పౌర్ణమి రోజు చైర్మన్ వెంకట నరసింహమూర్తి మాట్లాడుతూ రెండు వేల ఐదు వందల మందికి భోజన సదుపాయం తయారు చేశామని, రెండు రోజుల ముందుగానే పది మంది పురుషులు, పదిహేను మంది మహిళలు వాలంటీర్లుగా నియమించారని తెలిపారు. నంది మండలం వేణు రిపోర్టర్తో మాట్లాడుతూ ఇది గచ్చిబౌలిలో సాయిబాబా ఆలయం కాదు, స్వయంగా షిరిడి సాయిబాబాలోనే ఉన్నట్టుగా అనిపిస్తుందని నాకు అని మాట్లాడారు. ఈ కమిటీ సభ్యులు అందరూ పాల్గొని అందరూ కూడా తమ యొక్క శ్రమను భక్తులకు సేవ చేశారు. బండరాం రెడ్డి, అశోక్ రాజు, రమణి, భాగ్యలక్ష్మి, విశాలాక్ష్మి, భిక్షాలరావు, గోవిందరావు, సదానంద్, ఆలయ ప్రధాన పూజారి బిపిన్ తివారీ, నాయకులు నరేందర్ రెడ్డి, సుధాకర్, అరుణ్, విశ్వనాథ్, విష్ణు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
గురు పౌర్ణమి సందర్భంగా మేము ఇక్కడికి ఈ రోజు గురు పౌర్ణమి సందర్భంగా పిలుస్తున్నాను. మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉంటాయని నమ్ముతున్నా. అలాగే సార్ సార్ మూర్తి గారికి ఆ, అభినందనలు, ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నందుకు. Thank you మమ్మల్ని ఆహ్వానించినందుకు సార్.
ధన్యవాదాలు. రామిరెడ్డి, కొండ రామిరెడ్డి గారు,
నా నా పేరు బండా రామరెడ్డి, సాయిబాబా టెంపుల్ కమిటీ మెంబర్ నేను. మా చైర్మన్ మూర్తి గారు, కమిటీ మెంబర్స్ మొత్తం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా ఆ, గురు పౌర్ణమి వేడుకలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం ఇలానే గురు పౌర్ణమి చాలా బ్రహ్మాండంగా జరిపిస్తాము. ఈసారి కూడా రెండు వేల మందికి ఆ భోజనాలు ఏర్పాటు చేసి అన్నప్రసాదాలు ఏర్పాటు చేసినాము. భక్తులు ఉదయం నుంచి ఆరున్నరకెళ్ళి స్టార్ట్ అయ్యి విఐపీలు అందరూ, వేనన్న ఉమ్, అందరూ వచ్చేసి, ఆ, గో- గోవిందరావు గారు ఉదయం ఆరున్నరకే, పార్థసారథి రెడ్డి గారు కూడా ఉదయం ఆరున్నరకే వచ్చి అభిషేకం చేశారు.
గోవిందరావు గారు, గోవిందరావు గారు
ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్లు అందరూ వచ్చేసి పెద్ద ఎత్తున విజయం చేశారు. అందరికీ భక్తులకు మంచి జరగాలని, అందరికీ అల్ల ఎల్లవేళలా సాయిబాబా కృప ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు. జై సార్.
గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు సాయిబాబా ఆలయమందు ఈ ఆలయ చైర్మన్ బొంతా వెంకట నరసింహమూర్తి గారు ఇక్కడికి వచ్చిన అతిథులను సత్కరించి మరియు వారి యొక్క ఉద్దేశాన్ని ఈ పండుగ సందర్భంగా ఒక నిమిషం వారితో మాట్లాడిద్దాం.
నమస్కారం భద్రయ్య గారు. ఈ రోజు వేణు గారు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కర్ణాటక వారు రావడం మనకెంతో ముదాహం. వారు చాలా చక్కగా వచ్చి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించారు. అట్లానే కుప్పి వెంకట గోవిందరావు గారు వచ్చి వారు మమ్మల్ని ఎంతో ఆశీర్వదించి ఈ గుడి మొదటి దశలో ఉన్నప్పుడు వీరు మాకెంతో సహకరించారు.
గోవిందరావు.
చాలా ఈ రోజు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. వారి సేవలు మాకు ఎప్పుడు అలాగే కొనసాగుతాయని మేము అభిలషిస్తున్నాం. Thank you very much.
మరియు ఇదంతా ఈ ఆది దంపతులు నరసింహమూర్తి గారు, వాళ్ళ ధర్మపత్ని, వీళ్ళ ఆధ్వర్యంలో మరియు ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో ఇంతమంది భక్తులు ఇక్కడికి వచ్చి ఈరోజు గురు పౌర్ణమి రోజు ఎంతో ఆనందంగా ఆ సాయిబాబా స్వామి వారికి అందరూ మొక్కి వారి మొక్కుల్ని తీర్చుకుంటున్నారు.
రెండు వేల మంది
చాలా ఆనందం. దాదాపు రెండు వేల ఐదు వందల మంది ఈ వచ్చి ఈరోజు అన్నప్రసాదం కూడా ఉంటుంది. ఈరోజు అద్భుతంగా చేస్తున్నారు. దీనికి అందరి కారణం ఈ ఆది దంపతులే. దానికి ఎంతో ఆనందపడుతున్నాం, సంతోషిస్తున్నాం. Thank you.
దానికి దానికి మేమేమీ కాదండి, బాబా వారు వారందరినీ పిలిపించుకుంటున్నారు. వారు ఎవరు పిలిస్తే వారే వస్తారు. అందుకని ఈ రోజు మీరందరూ వచ్చారు. అలాగే మీరు కూడా రెండు మాటలు మాట్లాడారు.
ఇక్కడ విచ్చేసిన అందరి భక్తులకి గురు పౌర్ణమి శుభాకాంక్షలు, ఆశీస్సులు. నా పేరు వెంకట గోవిందరావు, డిసిసి వైస్ ప్రెసిడెంట్. నేను సినీ ఆర్టిస్ట్ కూడా. మూర్తి గారు నాకు ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ బ్యాకే నాకు అవకాశం ఇచ్చారు ఈ గుడిలో సేవ చేసుకునేందుకు. చాలా ధన్యులండి నేను, ఎందుకంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంతమంది భక్తులకి మీరు బాబాని తీసుకొచ్చి ఈ కాలనీలో ప్రతిష్టాప చేపించి వారి ఆశీర్వాదం అందరికి కలగాలని మీరు చేసిన సేవ ఎనలేనిదండి. ఆ బాబా అందరినీ చల్లగా చూస్తాడు. Once again congratulation.
Thank you very much అండి.
నా పేరు doctor Nandimandala Venu, A I C C national coordinator ని, O B C cell Karnataka state incharge. Thank you very much.
ఈరోజు ఇంతమంది పెద్దలు ఈ యొక్క అవకాశాన్ని కల్పించినందుకు చైర్మన్ గారి ద్వారా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మీరందరికీ మా ధన్యవాదాలండి.
Ramudu.